రాష్ట్ర చరిత్రలోని Y S R ఆసరా పథకాన్ని సంపూర్ణంగా అమలు చేయడం చారిత్రాత్మక నేపథ్యమని, రుణమాఫీ నగదును 4 విడతలుగా విజయవంతంగా విడుదల చేసి మహిళలకు ఇచ్చిన ప్రధాన హామీని సంపూర్ణంగా నెరవేర్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. మనుబోలు ఎంపీడీఓ కార్యాలయంలో Y S R ఆసరా 4వ విడత నగదు పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలోనే ఎన్నడూ లేని విధంగా డీబీటీ పద్ధతి ద్వారా సంక్షేమ పథకాల లబ్ధిని పారదర్శకంగా, లంచాలకు తావు లేకుండా నేరుగా ప్రజల ఖాతాల్లో జమ చేసే విధానానికి శ్రీకారం చుట్టిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని ముఖ్యమంత్రి నిలబెట్టుకున్నారని అన్నారు. చెప్పని హామీలను కూడా నెరవేర్చారని కొనియాడారు.
ముఖ్య అధ్యక్షురాల్ని డయాస్ మీదకి రావాల్సిన పెద్దలు సర్వే ముందుగా.
మహిళల్ని కలిసినప్పుడు, మహిళల సమస్యలు విన్నప్పుడు, మహిళల సమస్యలకు నేను పరిష్కారం చూపిస్తాను అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఏ రోజైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయో ఆ రోజుకు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు ఎంత బకాయిలు అయితే ఉంటారో ఆ బకాయిల్ని 4 విడతల్లో తిరిగి చెల్లించేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ 11, 2019 ఎన్నికలు జరిగాయి. కాబట్టి ఎన్నికలు జరిగినటువంటి ఏప్రిల్ 11, 2019 నాటికి ఎంతమంది అయితే సంఘ బంధాల్లో ఉన్నటువంటి గ్రూపులు ఉన్నాయో ఆ బకాయిలన్నింటిని నేను తిరిగి చెల్లించేస్తానని 3 విడతలు చెల్లించి ఈరోజు 4వ విడత నగదు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీ అందరి పక్షాన, నా పక్షాన, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన, మహిళల పక్షాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు మహిళలకు సంబంధించి ఎంత బకాయిలు ఉన్నారో ఆ బకాయిలు నేను తిరిగి చెల్లించేస్తానని ప్రకటిస్తే అదే రోజు సాయంత్రం చంద్రబాబు నాయుడు ఒక సమావేశంలో మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మాటలు సరిపోవు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేడు, ఇది ఈ రాష్ట్రంలో ఉండేటువంటి డబ్బులు సరిపోవు, ఈ దేశంలో ఉండేటువంటి డబ్బులు సరిపోవు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మాటలకి ఈ ప్రపంచంలో ఉండేటువంటి డబ్బులను తెచ్చినా సరే, అన్ని ప్రభుత్వాల దగ్గర, అమెరికా, జపాన్ దగ్గర తెచ్చినా సరే సరిపోవు, కాబట్టి ఇది నెరవేరదు అని చెప్పి చెప్పాడు.
ఏ వ్యక్తి అయితే ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి మాట చెప్పి అది నెరవేర్చలేడు అని చెప్పి ప్రకటించాడో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క నేను నెరవేరుస్తానని చెప్పి హామీ ఇచ్చి మాట ఇచ్చాడో, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని 4 విడతలు ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. ఎందుకన్నానంటే మహిళలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని రేపు మరలా మీ ఆశీస్సులు కోరడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తున్నటువంటి నేపథ్యం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పినా మరొకరు చెప్పినా ఇది చిన్న చితకా కార్యక్రమం కాదు. 25,570 కోట్ల రూపాయలు ఒక్క మహిళలకు సంబంధించి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సంఘ బంధాల సభ్యులుగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఒక ముఖ్యమంత్రిగా 25,570 కోట్ల రూపాయలు ఉచితంగా పంపిణీ చేయడం అనేటువంటిది మహిళా సంఘాలు ఏర్పడిన తరువాత ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా ప్రప్రథమంగా చేపట్టినటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఒకసారి చూస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తిగా మనకి 7,98,395 సంఘ బంధాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 78,94,169 మంది మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కలిపి 4 విడతల్లో 7,98,395 సంఘ బంధాలకు సంబంధించినటువంటి 78,94,169 మంది మహిళలకి అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు జమ చేసినటువంటి మొత్తం 25,570 కోట్ల 80 లక్షల రూపాయలు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన నెల్లూరు జిల్లాకు సంబంధించి చూస్తే నెల్లూరు జిల్లాలో 34,443 సంఘ బంధాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాకు సంబంధించి 3,29,846 మంది మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కలిపి నెల్లూరు జిల్లాలో, మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 34,443 సంఘ బంధాలకు సంబంధించినటువంటి 3,29,846 మంది మహిళలకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మొత్తం 1075 కోట్లు ఒక్క మన నెల్లూరు జిల్లాకి కేటాయించడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి 4,063 సంఘ బంధాలు ఉన్నాయి. 40,102 మంది మహిళలు ఉన్నారు. మనకి సంబంధించి ఈ రోజు ఈ మూడో విడత నాలుగో విడతలో ఇస్తున్నటువంటి 30 కోట్ల 55 లక్షలతో కలిపి సర్వేపల్లి నియోజకవర్గానికి 122 కోట్ల 37 లక్షల రూపాయలు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మహిళలకు పంపిణీ చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. మనుబోలు మండలానికి సంబంధించి 603 సంఘ బంధాలు ఉన్నాయి. 603 సంఘ బంధాలకు సంబంధించి 4 విడతలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇస్తున్నటువంటి 4 కోట్ల 21 లక్షల రూపాయలతో కలిపి 5,952 మంది మహిళలకి మొత్తం ఈ 4 విడతల్లో 17 కోట్ల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందరం గమనించాల్సింది, 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు ఒక మాట చెప్పాడు, డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే, వాటిని మరలా నేనే ఉద్ధరిస్తా, నేను అధికారంలోకి వస్తే మొత్తం రుణమాఫీ చేస్తానన్నాడు. అధికారంలోకి వచ్చాడు, రుణమాఫీ చేయలేదు. రోజులు గడిచిపోయాయి. ఆ రోజు మేము గెలిచినా ఎమ్మెల్యేలుగా ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చంద్రబాబు నాయుడు మిన్నకుండిపోయాడు, మహిళలకు ఇచ్చినటువంటి హామీ అమలు కావడం లేదు, మీరు ప్రశ్న వేయండి జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి ప్రశ్నోత్తరాల సమయంలో అంటే, ఆ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అడిగాం, ఏమయ్యా ఆ రోజు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా శ్రీమతి పరిటాల సునీత గారు ఉన్నారు. ఆమెను అడిగాం, ఏమమ్మా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు చంద్రబాబు నాయుడుకు ఓట్లు వేసి ముఖ్యమంత్రిని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆ రోజు మీరు హామీ ఇచ్చారు ప్రతి ఒక్క పూర్తి స్థాయిలో మహిళలు రుణమాఫీ చేస్తామని, మీరు ఎంత మేర రుణమాఫీ చేశారు అని నన్ను అడిగితే ఆమె చెప్పింది, మీరు రుణమాఫీ చేస్తారా, చేసేటువంటి ప్రతిపాదన మీ దగ్గర ఉందా, ఉంటే ఎంతవరకు ఎంత ఇచ్చారు, ఎప్పటి లోపల పూర్తి చేస్తారు అని అడిగాం. ఆమె ఏ ప్రశ్నకి సమాధానం అంటే, మొదటి ప్రశ్న ఏమని, మహిళలకు సంబంధించి రుణమాఫీ చేయాలనేటువంటి ప్రతిపాదన మీ దగ్గర ఉందా అంటే ఆమె నిస్సందేహంగా ఏమీ ఆలోచన చేయకుండా లేదండి, మహిళలకు రుణమాఫీ చేయాలని మేము లేము అని అసెంబ్లీలో స్పష్టంగా సమాధానం చెప్పింది. రెండో ప్రశ్న, ఇంతవరకు ఎంత ఇచ్చారంటే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మహిళలకు ఇవ్వలేదు. మూడో ప్రశ్న, ఎప్పుడు లోపల ఇస్తారు అంటే అసలు ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, అంటే నేను ఎగ్గొట్టాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు ఇంక ఇచ్చేటువంటి సమస్య లేదు అని చెప్పి ఆ రోజు ఆమె సమాధానం చెప్పింది. సరే, చంద్రబాబు నాయుడు ఆటలు చూసాం, నాటకాలు చూసాం, ఎన్నికల దగ్గరకు వచ్చాయి, మహిళలు కోపంగా ఉండారు కాబట్టి వాళ్ళని ఏదో ఒక విధంగా ప్రసన్నం చేసుకోవాలా, రుణమాఫీ చెప్పా, ఇవ్వలే, మోసం చేశా, మోసపోయినటువంటి కోపంలో ఉన్నారు కాబట్టి ఏ విధంగా దీన్ని అధిగమించాలి అని చెప్పి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కలిసి వచ్చే అంకె 3, ఎప్పుడు చూసినా సరే 3 నామాలు పెట్టాలనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు జీవితం ప్రారంభమైంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏది చేసినా చంద్రబాబు నాయుడికి పిల్లనిచ్చినటువంటి ఎన్టీ రామారావు దగ్గర నుంచి 3 నామాలు పెట్టాడు కాబట్టి ఏదైనా 3 3 3 అనే అంకె గుర్తుకొస్తుంది. కాబట్టి 3 విడతలుగా 10,000 రూపాయలు సంఘ బంధాల సభ్యులకి ఇస్తే ఆ కోపం చల్లారుతుంది. ఎన్నికలప్పుడు ఇచ్చాం కాబట్టి అబ్బా చంద్రబాబు నాయుడు 10,000 ఇచ్చారని నాకు ఓట్లు వేస్తారు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు 3 విడతల్లో ఇస్తే మహిళలందరూ పాపం అందరికీ నామాలు పెట్టినటువంటి చంద్రబాబుకి 3 నామాలు తీసి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని బంగాళాఖాతంలో కలిపినటువంటి నేపథ్యం 2019లో ఒక చరిత్ర ఈ రాష్ట్రంలో అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం. ఈరోజు మనం చాలా కార్యక్రమాలు చూసాం.
దానిలో భాగంగా ఈరోజు Y S R ఆసరా ఏదైతే పూర్తయింది, 4 విడతల మాట ఈరోజు పూర్తి చేసుకున్నాడు ఇచ్చినటువంటి హామీని. వైఎస్ఆర్ చేయూత ఏదైతే ఉందో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు సంబంధించి 18,750 రూపాయల లెక్కన 4 విడతల్లో 75,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఇప్పటికి 3 విడతలు ఇచ్చాడు. రేపు 4వ విడత ఫిబ్రవరి 8వ తేదీ జగనన్న బటన్ నొక్కి ఈరోజు వైఎస్ఆర్ చేయూత కింద చివరి విడత 18,750 రూపాయలు 75,000 రూపాయలు మహిళల ఖాతాలో జమ చేయబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అనేక కార్యక్రమాలు, పేదరికంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కానటువంటి వ్యక్తులు అయ్యా మమ్మల్ని కూడా గుర్తించండి, మమ్మల్ని గురించి కూడా ఆలోచన చేయండి అంటే ఎన్నికలకు ముందు మాట ఇవ్వకపోయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈబీసీ నేస్తం కింద ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకి 3 విడతల్లో 15,000 రూపాయలు చొప్పున 45,000 రూపాయలు అందించడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.